హాయ్ అండి everyone, Kamisheetty Sravani 496 496 vlogs. మాంసాహారానికి మించిన బెనిఫిట్స్ అనేవి తోటకూరలో ఉంటాయి ఫ్రెండ్స్. చాలా వరకు తోటకూరలో ఉన్న బెనిఫిట్స్ అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తోటకూరలో అనేది సి విటమిన్ కూడా ఉంటుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. తోటకూర, మెంతం కూర, ఆకుకూరలు ఎవ్రీ వన్ ఏ ఆకుకూరలైనా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మాంసానికి మించిన double benefits దేంట్లో ఉంటాయంటే తోటకూరలో, ప్రతి ఆకుకూరలో ఉంటాయి ఫ్రెండ్స్. అది రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది, రక్తహీనత నుంచి కూడా ఉపశమనం అనేది తోటకూరలో జరుగుతుంది. వెయిట్ లాస్ కోసానికి మనం చాలా వరకు చేస్తాం కదా ఫ్రెండ్స్, ఏదైనా సరే ఎవ్రీ వన్ ఎక్సర్సైజ్, డేటింగ్, తినకపోవడము అవి ఇవి చేస్తాం కదా. దానికంటే బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే రెగ్యులర్గా తోటకూరలు ఏవైనా సరే ఆకుకూరలు తినడం వల్ల వెయిట్ లాస్ అనేది ఉంటుంది, 100% ఉంటుంది. డాక్టర్లు చాలా వరకు వెజిటేబుల్స్లల్లా తోటకూరలు తినాలని చెప్తారు ఫ్రెండ్స్. మీరు వీలైతే వీక్లీకి 2 టైమ్స్ ఈ ఆకుకూరలు అనేది తినండి ఫ్రెండ్స్, చాలా వరకు బెనిఫిట్స్ అనేవి ఉంటుంది. వేపుడు కన్నా ఉడకబెట్టిన ఆకుకూరల వల్ల అధిక ప్రోటీన్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వేపుడు చేయడం వల్ల దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అనేవి పోతవి. సో ఉడకబెట్టుకొని ఆకుకూరలు ఫ్రై కంటే ఈ విధంగా చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే తోటకూర ఆకుకూరలు ఏవి తినడం వల్ల, ఏవైనా సరే ఆకుకూరలు తినడం వల్ల మొలల వ్యాధి అనేది కూడా తగ్గుతుంది. చాలా వరకు ఈ బెనిఫిట్స్ అనేది చాలామందికి తెలీదు. సో వాళ్ళు ఏమైనా ఆకుకూరలు తినరు. సో మీరు ఇలా ఈ విధంగా తినేసి ఈ బెనిఫిట్స్ గురించి ఈ వీడియోలో షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ ఎవ్రీవన్ షేర్ చేయండి. సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. లైక్ చేయండి. ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూడండి. Thank you so much, bye.